హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న పసుపు కొమ్ములతోనే మంచి రంగు వచ్చి, మంచి సువాసన వచ్చి, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా కుంకుమ అనేది ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. అలాగే కుంకుమ బూజు పట్టకుండా, పురుగు పట్టకుండా చాన్నాళ్ళు మనకి నిల్వ ఉంటుంది ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే గనక. అది ఎలా అనేది ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే మనకి ఇంట్లో ఉన్న పసుపు కొమ్ములతోనే మనం తయారు చేసుకుంటాం కాబట్టి రంగు, సువాసన అన్నీ కూడా చాలా బాగుంటాయి. మనకి గుళ్ళో ఉన్న కుంకుమలాగే మనకు అనిపిస్తుంది. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మనకేంటంటే దేవుడి సామాన్లు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అంటే తోముకునేటప్పుడు కానీ, తోమిన తర్వాత రాగి ఇత్తడి సామాన్లు, పూజ సామాన్లు, రాగి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, అవి తోమిన తర్వాత కూడా చిన్న చిన్న మరకలు అనేది పడిపోతూ ఉంటాయి కదా, వాటి కోసం అలాగే త్వరగా క్లీన్ ఎలా చేసుకోవాలనేది దానికోసం చిన్న చిన్న చిట్కాలు అయితే చెప్పబోతున్నాను. అది పూజ సామాన్ల కోసం. అయితే ఇక్కడ ఏంటంటే రాగి ఇత్తడి పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి అవి సపరేట్ చేసేసుకొని మనకి ముందు ఆయిల్ మరకలు ఏమైనా ఉంటే కనుక చిన్న క్లాత్తోని తుడిచేసుకుని తరువాత మనం తోమక ముందే పక్కన పెట్టేసుకొని, తరువాత ఏంటంటే స్టీలు ఉన్న, అలాగే మట్టి ప్రమిదలు లాంటివి ఉన్న, ఆయిల్తో ఉన్న ప్రమిదలు లాంటివి ఉన్నా సరే అవి కూడా కొంచెం క్లీన్ చేసుకొని అవి కూడా వేరేగా పెట్టేసుకొని, ఈ రాగి ఇత్తడి సామాన్లు అనేది వేరేగా తోముకొని, అలాగే మట్టి మట్టి ప్రమిదలు లాంటివి కానీ, స్టీల్ లాంటివి అంటే ఊదెత్తులు పెట్టుకుంటాం కదా స్టాండ్స్, ఇక్కడ మీరు చూ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ స్టాండ్స్ లాంటివి కానీ స్టీల్వి ఏమైనా ఉంటే అవి వేరేగా సపరేట్గా తోముకుంటే కనుక మనకి ఎటువంటి అంటే అన్నీ కలిసిపోయి జిడ్లు పట్టేసి మురికి ఎక్కువ పట్టి మనకి కొన్ని కొన్నిసార్లు వదలవు కదా ఎక్కువ తోమినా సరే, అలా కాకుండా ఉంటాయి. సపరేట్ సపరేట్ తోముకోవడం వల్ల మనకి ఏంటంటే సామాన్లు అనేవి, మనకి పూజా సామాన్లు అనేవి చాలా మెరుస్తూ చాలా చక్కగా క్లీన్ అయిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం క్లీన్ చేసుకునేటప్పుడు తోముకునే ముందు మనం ఏం చేయాలంటే రాగి ఇత్తడి సామాన్లు, పూజా సామాన్లు ఏమైనా ఉంటే కనుక ఒక చిన్న చిన్న బకెట్లో కానీ, లేదంటే ఒక చిన్న పాత్ర, చిన్న కుక్కర్ల పాత్ర లాంటిది కానీ, ఏదైనా చిన్న వెడల్పాటిది తీసుకొని అందులో కొంచెం చింతపండు వేసి నానబెట్టి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి, అలాగే మెత్తగా ఉంటే మాత్రం అప్పటికప్పుడే మనం రసం తీసేసుకోవచ్చు. చింతపండు పులుపు అలాగే కొంచెం కల్లుప్పు వేసి బాగా కరిగేలా చూసుకొని మనకి ఇత్తడి రాగి సామాన్లు మునిగే వరకు ఆ వాటర్లోనే ఈ పులుపు, కల్లుప్పు అన్నీ వేసేసి ఎంత వాటర్ ఎన్ని సామాన్లు మనం వేస్తున్నామో అన్ని సామాన్లు మనకి బకెట్లో మునిగేలాగా వేసుకుంటే కనుక పది నిమిషాల్లో మనకి రాగి ఇత్తడి సామాన్లు అనేవి చక్కగా నీట్గా మనకి తోమక ముందే చ ఎటువంటి డాగుల్లాంటి ఎటువంటి మచ్చలున్న డాగుల్లాంటివి ఉన్నా అవి చక్కగా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం అందులో నుంచి ఆ వాటర్లో నుంచి తీసి మనం క్లీన్ చేసుకోవచ్చు. అయితే మీకు నేను చూపిద్దాం అనుకున్నాను, అంటే ఎలా క్లీన్ చేశాననేది చూపిద్దాం అనుకున్నాను, కానీ అది టైం సరిపోలేదు, వీడియో కూడా సపోర్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి నేను చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తానులేండి. ఇంతకుముందు వీడియోస్ మన వీడియోస్లో కూడా మేబీ ఉండొచ్చు, ఉండే ఉండొచ్చు, ఒకసారి చూ చూడండి, చెక్ చేయండి. అయితే అందులో వేస్తాం కదా, వేసిన తర్వాత పది నిమిషాల్లో మనకి ఇలాగ చక్కగా నీట్గా మనకి మురికి మురుకు ఏమున్నా సరే వదిలేస్తుంది. వదిలేసిన తర్వాత మనం బయటికి తీసి విమ్ లిక్విడ్తో కానీ, సబీనా పౌడర్తో కానీ, పీతాంబరి కానీ, మట్ చిన్న ఇటుకు అంటే ఇటుక మట్టి ఉంటుంది కదా, అది ఏమైనా పౌడర్ లాంటిది ఉన్నా ఇలాంటివి ఏమున్నా సరే ఒక్కటి వాడితే చాలండి. అది మామూలుగా మనం జస్ట్ చేత్తోనే చిన్న స్క్రబ్ చేసేసి వెంటనే వాటర్ వాటర్లో వేసేసి లేదా వాష్ చేసేసి మనం ప్లేట్లోకి నీరు వార్చేసుకుంటే కనుక మనకి త్వరగా క్లీన్ అయిపోతాయి. అలాగే మట్టి స్టీల్ ఉన్నాయి కదా, ఆ సామాన్లు వచ్చేసి మామూలుగా లిక్విడ్తో కానీ లేదంటే సర్ఫ్ ఎక్సెల్ సోప్, ఏ సోప్తోనైనా మామూలుగా క్లీన్ చేసేసుకోవచ్చు. జిడ్డుగా ఉంటే మాత్రం నేను చెప్పే సజెషన్ ఏంటంటే, జిడ్డుగా ఉంటే మాత్రం సర్ఫెక్స్ సర్ఫ్ ఎక్సెల్ కానీ రిన్ సోప్ ఏవైనా మనం బట్టలకి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి సోప్తో చేసుకుంటే క్లీన్ చేసుకుంటే కనుక మట్టి ప్రమిదలు కానీ స్టీలు కానీ త్వరగా క్లీన్ అయిపోతే జిడ్డు ఎక్కడ ఏ మూల జిడ్డున్నా సరే చక్కగా వదిలేస్తుంది. నేను ఎప్పుడు కూడా ఇలాగే తోముతాను సా దేవుడి సామాన్లు అనేవి. అందుకని ఈ చిట్కా మీకు కూడా ఉపయోగ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఎన్ ఇంతలా శుభ్రం చేసిన తర్వాత కూడా కొన్ని కొన్నిసార్లు రాగి ఇత్తడి సామాన్లకి మనకి చిన్న చిన్న డాగుల్లా పట్టేస్తాయి కదా, అక్కడ మనం ఏంటంటే వెంటనే తోమిన వెంటనే మనం ప్లేట్లోకి తీసేస్తాం కదా, పక్కకి సైడే తీసేస్తాం. తీసిన వెంటనే వేరే ప్లేట్ తీసుకొని వెంటనే నేను చూపించిన విధంగా క్లాత్తో కాటన్ క్లాత్తో తుడిచేసుకుంటే కనుక మనకి ఆ మరకలు పట్టకుండా జిడ్డు పట్టకుండా ఫ్రెష్గా మనకి ఎలాగైతే క్లీన్ చేసుకున్నామో అలాగే ఉంటాయి దేవుడి సామాన్లు. ఈ టిప్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకే అలాగే ఇంక ఇక్కడ కుంకుమకి రెడీ చేసుకుంటున్నాను. అది ఎలా అంటే ఇక్కడ నేను మన దగ్గర ఏంటంటే పండగలకి, ఉగాది కానీ ఏవైనా శుభకార్యాలకి తెచ్చుకుంటూ ఉంటాం కదా కొమ్ములు అనేవి. లేదంటే మామూలుగా మనం తెచ్చి రెడీగా పెట్టుకుంటే కనుక ఎప్పటికప్పుడు ఇలాగ మనం కుంకుమ తయారు చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. అలాగే దేవుడికి మనం ద్వారబంధాలకి అన్నిటికీ కూడా పెట్ పెట్టడానికి కూడా మన ఇంట్లోనే పసుపు కుంకుమ తయారు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని కొమ్ములు అయితే తీసేసుకొని ఇలాగా ఇలా రాయి మీద పెట్టి చెదగొట్టి అంటే కొంచెం మెత్తగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే కనుక మనకి త్వరగా తయారైపోద్ది, పౌడర్లాగా అవుతుంది. లేదు అనుకుంటే మనం కొమ్ము పలంగా మనం వేస్తే మిక్సీ పోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ కొంచెం కొంచెంగా కొంచెం చిదగొట్టుకొని అంటే కొంచెం ఈ విధంగా ఈ విధంగా చేసి మిక్సీలో వేసాను. అది కూడా చిన్న మిక్సీ జా చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే కనుక మనకి ఈ పసుపు కొమ్ములు అనేవి చక్కగా గ్రైండ్ అవుతాయి కదా. చక్కగా మిక్సీ పట్టుకుంటే కనుక త్వరగా మనకి పౌడర్లాగా అవుతాయి. లేదు అనుకుంటే కనుక కొంచెం పెద్ద మిక్సీ జార్లో వేసుకుంటే కనుక త్వరగా అవ్వవు. అందుకని చిన్న మిక్సీ జార్లో వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం నలిగిన తర్వాత ఇందులో చిన్న కుంకుమ రాయి వేస్తున్నాను. మనకి పూజ సామాన్లో పూజ సామాగ్రి అమ్మిన వాళ్ళ దగ్గర మన దగ్గరికి అవైలబుల్ అయితే ఉంటాయి కదా ఈ కుంకుమ రాయి అనేది. అందుకనేసి అక్కడే తీసుకొని మనం అట్టే పెట్టుకుంటే కనుక, అంటే ఎప్పుడు రెడీగా ఉంచుకుంటే కనుక ఎప్పటికప్పుడు మనం తయారు చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని టైం మామూలుగా పసుపు కొమ్ములు కాదు అనుకుంటే మామూలు పసుపు ఉంటే కనుక, ఫ్రెష్ పసుపు ఉంటే కనుక మన దగ్గర, అప్పుడు మనం కుంకుమ రాయి యూజ్ చేయకుండానే మనం చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగ జల్లించేసుకుంటున్నాను. ఎందుకంటే పసుపు కొమ్ములు కదా, మనం మిక్సీ పట్టుకున్నాం, మిల్లుకి ఇచ్చుకుంటే కనుక బాగా మెత్తగా అయిపోతుంది. కానీ మనం చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెంగా వేసేసి ఇలాగ జల్లించేస్తున్నాను. ఇక పైన మిగిలింది ఉంటుంది కదా, జల్లించేగా మిగిలినది పౌడర్ అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అది కూడా ఒకసారి మిక్సీ పట్టుకు మిక్సీ పట్టుకొని ఇందులో మిక్స్ చేసేసుకుంటే, అంటే ఫస్ట్ మనం జల్లించి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్లోనే అది వేసేసుకుంటే కనుక చక్కగా మనకి అంతా కూడా మిక్స్ అయిపోతుంది మెత్తగా పౌడర్ లాగా మనకి. అంటే సాయి పసుపు అంటాం, చాయ్ పసుపు అంటూ ఉంటాం కదా, దేవుడికి మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఆ విధంగా అయితే మనకి తయారైపోద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా, పట్టుకుంటేనే చెయ్యి ఎంత బాగా చక్కగా అయిపోయిందో పసుపుగా. మనకేంటంటే ఈ విధంగా నేను రెండోసారి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. రెండోసారి కూడా మిక్సీ పట్టేసి ఇంక మొత్తం అంతా కూడా ఇలాగ కలిపి స్పూన్తో కానీ చేతితో కానీ ఇలా కలిపేసుకో కలిపేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇందులోని కుంకుమ రాయి వేసాం కదా, అందుకని ఇంతలా కలుపుతున్నాను. ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్ ఇంకా ఇంకా కావాలంటే ఇంకొంచెం మనం అంటే మనకి ఎంత సరిపోద్దో అంత మనం రెడీ చేసుకోవచ్చు. కలర్ కొ కలర్ కొంచెం ఎక్కువ రావడం కోసం, అలాగే పురుగు పట్టకుండా పట్టు పట్టు పట్టకుండా, అంటే కొన్ని కొన్నిసార్లు మనకేంటంటే చిన్న తడి తగిలినా మనకి కుంకుమ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా. అంటే పురుగు పట్టేయడం కానీ, ఇలాగ పట్టులా పట్టేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అందుకనేమో అందుకని మనం కొంచెం నిమ్మకాయ వేసుకుంటే కనుక మనకి ఆ పురుగు అనేది పట్టదు. నిమ్మకాయ తడి కాబట్టి మరి మరి తడిగా ఉంటుందని మీరు అనుకోవచ్చు, కాదు, అది మనం ఆరబెట్టుకుంటే కనుక మనకి కుంకుమ అనేది అంటే మనకు పౌడర్ లాగా డ్రై అయిపోతుంది చక్కగా ఎండలో ఆరబెట్టుకుంటే కనుక. ఇక్కడ నేను నెయ్యి కొంచెం, పచ్చకర్పూరం, లెమన్, నిమ్మకాయ రసం అన్నీ కూడా వేసాను. అన్నీ వేసి అలాగే జవ్వారి పౌడర్ కూడా చిన్నది వేస్తున్నాను సువాసన కోసం. ఇవన్నీ వేసుకుంటే గన ఇవి వేసుకుంటే కనుక మనకి గుళ్ళో మనం కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా, స్మెల్ ఎలాగొస్తుంది, సువాసన ఆ విధంగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ మీకు చూపించాను కదా పసుపు, అది వచ్చేసి ఇంతకుముందు అంటే ఒక వారం రోజుల క్రిందట కొంచెం టైం కుదరక కొంచెం చేసి పక్కన పెట్టేశాను. ఆ పసుపు అలాగే ఉండిపోయింది. అది కూడా ఇందులో కలిపేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే అలాగైతే కొంచెం ఎక్కువ అవుతుంది కదా, కొద్ది రోజులు ఎక్కువ ఎక్కువ అవుతుంది కాబట్టి, కొద్ది రోజులు ఎక్కువగా వస్తుంది కాబట్టి నేను ఆ పసుపు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇది బాగా నేను తయారు చేసి బాగా ఆరబెట్టేశాను. ఆరబెట్టిన పసుపు చూడండి ఎంత చక్కగా పచ్చగా ఉందో, ఎంత బాగా కనిపిస్తుందో. అది ఇది కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఇందులో మనం అన్నీ వేసాం కాబట్టి కొంచెం డార్క్గా కనిపిస్తుంది. ఆ పసుపులో ఇంకే ఏం వేయలేదు కాబట్టి అంత పచ్చగా కనిపిస్తుంది. ఇంకా ఇంకొంచెం నిమ్మరసం వేసుకుంటే కనుక మనకి చక్కగా మనకి పసుపులోని బాగా మిక్స్ అయిపోతాయి. ఇలా కలుపుతూ ఉంటే మనం ఈ నిమ్మరసం ఏదైతే వేసామో అంతా కూడా ఈ పసుపుకు బాగా పట్టి కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా మనం రెడీ చేసుకొని ఉంచుకుంటే కనుక ఎప్పటికప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, అంటే ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే పుణ్యస్త్రీలకు ఎవరికైనా మనం తాంబూలు ఇచ్చి పంపిస్తూ ఉంటాము. అలాగే కొంచెం కుంకుమ కూడా, పసుపు కుంకుమ కూడా ఇచ్చి పంపిస్తాం మనం ఓన్గా తయారు చేసింది ఇలాగ పంపిస్తే కనుక మనకి చాలా మంచిది కదా. అయితే ఇంక ఇక్కడ పసు చూస్తున్నారు కదా ఎలాగా మంచి కలర్ రంగు అయితే వచ్చేసింది. ఇది నేను కొంచెం ఆరబెట్టాను, ఎందుకంటే మీకు ముందే చెప్పాను కదా నిమ్మకాయ రసం వేసానని చెప్పేసి. ఆ తడి ఆరడం కోసం నేను ఇలాగ ఆరబెట్టాను. తరువాత ఇలాంటి బౌల్లోకి కొంచెం తీసుకుంటున్నాను. బాగా ఆరిన తర్వాత కొంచెం ఇలా దేవుడి పటానికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ముందుగా గంధం బొట్లు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇలాగ రోజు కూడా అంటే రోజు బొట్టు పెట్టుకోవడానికి కొంచెం పక్కకు తీసేసి ఇలాగ దేవుడికి పటాలకి పెట్టడానికి కొంచెం తీసేసి మిగతాదంతా కూడా ఒక గ్లాస్, ఒక గాజు బౌల్లో కానీ స్టీల్ బౌల్లో కానీ మనం స్టోర్ చేసి ఉంచుకుంటే కనుక, లేదు అనుకుంటే ఓపెన్గా అయినా ఉంచుకోవచ్చు. ఏదైనా మంచి బౌల్లో బౌల్లోకి వేసేసుకొని ఓపెన్గా ఉంచుకున్నా మనకి గాలాడినట్టు ఉంచుకున్నా సరే మంచిదే. అలాగైనా సరే మనకి ఫ్రెష్గానే ఉంటుంది, పాడైపోద్దు కుంకుమ అనేది. ఎందుకంటే మనం పచ్చకర్పూరం, నెయ్యి, అలాగే జవ్వారి పౌడర్, మెయిన్గా నిమ్మరసం వేసాం కాబట్టి మనకి కుంకుమ అనేది పాడవకుండా ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే తడిస్తే గనక, ఇంకోటి ఏంటంటే మనం గుళ్ళో నుంచి తెస్తూ ఉంటాం కదా కుంకుమ అనేది, అది ఒకవేళ తడిచినా సరే మనం ఆరబెట్టుకుంటే కనుక పొడి పొడిగా అయిపోయి చాన్నాళ్ళు వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కుంకుమ బొట్ల కింద పెట్టాను వెంకటేశ్వర స్వామికి. ముందు మనం తయారు చేసుకునేది దేవుడికి పెడితే అదో తృప్తిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా దేవుడి పటాలకి పెట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి, కుంకుమ అనేది ఎంత చక్కగా ఎంత నీట్గా కనిపిస్తుందో, సువాసన కూడా అంత బాగా వస్తుంది. మనకి దేవుడి గుళ్ళో ఎలా అయితే మనం గుళ్ళోని కుంకుమ అనేది మనకి ఎంత స్వచ్ఛంగా ఎంత మంచి సువాసన వస్తుందో అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే కొమ్ములతోనే కాకుండా, పసుపు కొమ్ములతోనే కాకుండా మనం ఇంట్లో రెడీగా పసుపు ఉంటే గనక మనం కుంకుమ రాయి వేసుకోకుండా నిమ్మరసం, జవ్వారి పౌడర్, పచ్చకర్పూరం వేసుకొని కూడా మనం వెంట వెంటనే తయారు చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ చేయండి. అలాగే కుంకుమ చూస్తున్నారు కదా, మంచి రంగుతో మంచి సువాసనతో చాలా సులువుగా ఎంత బాగా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక మన ఇంటికి ఎవరైనా వచ్చినా ఇవ్వడానికి కానీ, దేవుడికి అప్పటికప్పుడు పెట్టడానికి కానీ, ద్వారబంధాలకి పెట్టడానికి కానీ, మనం బొట్టు పెట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎప్పటికప్పుడు పూజల కాటిలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.